అంటే మనకు 90 ల్యాక్స్ ఎలక్షన్ జరిగింది. ఇది సెకండ్ ఆర్డినరీ ఎలక్షన్. ఈ సెకండ్ ఆర్డినరీ ఎలక్షన్లో భాగంగా మనకి కొత్త మున్సిపాలిటీ అయింది కాబట్టి మనకు వార్డు ఎలక్షన్స్గా మనం పేర్కొనడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి మనకి 29th రోజు ఎలక్షన్ కమిషన్ మనకి డ్రాఫ్ట్ ఓటర్ పబ్లికేషన్ చేయమని మనకి మెమోరాండం అనేది రిలీజ్ చేసింది. దాని ప్రకారంగా మనకి జిన్నారం లోపల 20 వార్డులు ఉన్నాయి. 20 వార్డులకు కానీ డీలిమిటేషన్ ప్రకారంగా మనం ఓటర్ లిస్ట్ని తయారు చేసి సపరేట్ నాడు లిస్టు చేద్దామని మీకు మనం ప్రకటించడం జరుగుతుంది. గ్రామాలలో 15 పోలింగ్ స్టేషన్లే ఉన్నాయి. కానీ మనకి ఎన్ని వార్డులు ఉన్నాయి? ఇప్పుడు 20 వార్డులు ఉన్నాయి. సో 20 వార్డులకు వాటిని పంచేసినాం మనం. పంచి మనం ఓటర్ లిస్ట్ అనేది తీయడం జరిగింది. కానీ ఇందులోంచి ఒక ఓటు వాళ్ళు చనిపోయారు, డిలీట్ చేయమంటే అది నా పరిధి కాదు, ఎవరికి పెట్టుకోవాలంటే
మరియు కార్యకర్తలకు అందరికీ నమస్కారం సార్. అలా ఒక మంచి చేసుకుంటాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నుంచి హాజరైన మన మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే వివిధ పార్టీ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఒకటే సార్, ఇతర అధ్యక్షులు చెప్పినట్టు సేమ్ మా వార్డులలో ఉన్న, మా గ్రామాలలో ఉన్న ఓటర్ని మేము ఐడెంటిఫై చేసుకోగలుగుతాం. బయట ఉన్న ఓట్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు డిలీట్ చేయాలని కోరుతున్నాం. అలాగే కొడకంచే కాదు, కొన్ని వేరే విలేజ్లో ఇంకా ఇప్పుడు ఊట్లది సోలక్పల్లి కలవడం, అది మంగంపేట సపరేట్ ఉంది, అమ్లూరు సపరేట్ ఉంది. లాలకత్వం అయితే మూడు విభాగాలుగా విభజించారు. తాండానేమో శివనగర్కి నలుగురు, కానీ తిరిగితే 4-5 కిలోమీటర్లు ఉంది.